రిజల్ట్ చెప్పి దీని గురించి రిలయన్స్ వచ్చి పద్నాలుగు యాభై ఎనిమిది కాడ నిన్న క్లోజింగ్ అయింది. మార్కెట్ క్యాప్ వచ్చేసి పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, కరెంట్ ప్రైస్ పద్నాలుగు యాభై ఎనిమిది. ఇది మొన్న వచ్చిన హై పదహారు పన్నెండు, అంటే లో వచ్చేసి పదకొండు పదిహేను, ఫిఫ్టీ టూ వీక్లో హై లో చూపిస్తుంది. ఇది సెక్టార్ ఫీ ఇరవై ఐదు ఉంది, బుక్ వాల్యూ ఆరు వందల నలభై ఎనిమిది, డివిడెండ్ వచ్చి zero point three eight, R O C E వచ్చి nine point six nine, R O E eight point four. ఇది వన్ ఇయర్లో ఇది చార్ట్. ఇక్కడ చూపిస్తుంది the company has delivered for poor sales growth ten శాతం ఓవర్ లాస్ట్ ఫస్ట్ ఇయర్. ఇది వచ్చేసి లో సేల్స్ జరిగింది ఈ వన్ ఇయర్లో అని చెప్తుంది. టోటల్గా కంపెనీలో return your eight point seven nine three ఇయర్స్లో. డివిడెండ్ మాత్రం దీని lowest nine point eight four profit your three years. దీని కంపేర్ ఉన్న షేర్లో చూస్తే రిలయన్స్, ఐఓసి, బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఎంఆర్పిఎల్, సిపిసిఎల్ అంటే చెన్నై పెట్రోలియం అన్నట్టు. ఈ కంపేర్ ఉన్న షేర్స్ క్వార్టర్ల రిజల్ట్ చూసుకుంటే ప్రాఫిట్ అండ్ బిఫోర్ ట్యాక్స్ చూసుకుంటే ఇరవై తొమ్మిది ఆరు వందల తొంభై ఏడు, నెట్ ప్రాఫిట్ వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందల తొంభై. సెప్టెంబర్లో ఇరవై ఇరవై రెండు వేల తొంభై రెండు అంటే ఇరవై రెండు వేల రెండు వందల తొంభై కోట్లు, అంటే జస్ట్ రెండు వందల కోట్లు అట్లా వచ్చిందంటే పెద్ద ప్రాఫిట్ ఏం రాలేదు. యాన్యువల్ తీసుకుంటే నెట్ ప్రాఫిట్ వచ్చేసి ఎనభై ఒక వెయ్యి తొమ్మిది కోట్లు ఉంటే ప్రజెంట్ తొంభై వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు. సిఏజిఆర్ ప్రకారం టెన్ ఇయర్స్ ఇరవై ఒక percent, five years ten percent, three years nine percent, one year twelve percent. Twelve percent అంటే వన్ రూపీ. ఇంతకుముందు మాట్లాడుకున్న పర్సంటేజ్ త్రీ త్రీ పర్సెంట్ అంటే ఇరవై ఐదు పైసలు, సిక్స్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పైసా, ట్వెల్వ్ పర్సెంట్ అంటే one rupee, twenty four percent అంటే టూ రూపీస్ వడ్డీ పడ్డట్టు. Average return of your equity ఈ రకంగా ఉంది. ఇకపోతే బ్యాలెన్స్ షీట్ ప్రకారం అంటే ఆస్తుల వచ్చేసి మార్చిలో ఉన్న ఆస్తులు పంతొమ్మిది లక్షల నా ఉంటే ఇప్పుడు ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఆస్తులు పెరిగినాయి. నెట్ క్యాష్ ఫ్లో వచ్చేసి ఐదు వందల అరవై ఉంటే తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు. క్యాష్ ఫ్లో కూడా విపరీతంగా పెరిగింది. రేషియో పరంగా చూసుకుంటే టెన్ శాతం. ఇక్కడ పోతే షేర్ హోల్డింగ్ ప్లాంట్ అని ఉంటుంది. షేర్ అంటే ప్రమోటర్ గ్రూప్ వచ్చేసి జూన్ సెప్టెంబర్ జూన్లో రెండు వేల ఇరవై ఐదు యాభై పాయింట్ జీరో సెవెన్ ఉంటే యాభై పాయింట్ జీరో వన్ పర్సెంట్. ఇక్కడ కొంచెం తగ్గింది. ఎఫ్ఐ వాళ్ళు పంతొమ్మిది ఇరవై ఒకటి ఉంటే పద్దెనిమిది అరవై ఐదు, డిఐఎల్ పంతొమ్మిది డెబ్బై రెండు ఉంటే ఇరవై ఇరవై ఐదు. అంటే ఈ రెండు కలిపి డిఐఎల్ డొమెస్టిక్ ఇన్వెస్టర్, ఎఫ్ఐఎల్ ప్రమోటర్ అమ్మితే డొమెస్టిక్ ఇన్వెస్టర్ అంటే డిఐఎల్ అంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్లు ఇరవై పాయింట్ ఇరవై ఐదు పర్సెంట్, గవర్నమెంట్ అంతే సేమ్ ఉంది. పబ్లిక్ వచ్చేసి టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ నుంచి ten point nine two percentage పెరిగింది. టోటల్ వీళ్ళ షేర్ హోల్డర్ తీసుకున్న నెంబర్ ఆఫ్ షేర్ హోల్డర్స్ నలభై మూడు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు. ఇది రిలయన్స్ సోఫీ. ఇకపోతే నెక్స్ట్ కంపెనీ వచ్చేసి హెచ్డిఎఫ్సి. ప్రజెంట్ ఉన్న దాంట్లో నెక్స్ట్ కంపెనీ ఏముందనేది ఒకసారి చూద్దాం. నైన్త్ ఉంది ఎప్పుడు నిన్న క్లోజింగ్లో. మార్కెట్ క్యాప్ వచ్చేసి పంతొమ్మిది పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది. కరెంట్ ప్రైస్ తొమ్మిది హై, ఫిఫ్టీ టూ వీక్ హైలో వచ్చి వెయ్యి ఇరవై, లో వచ్చి ఎనిమిది పదమూడు. సెక్టార్ పి పంతొమ్మిది పాయింట్, బుక్ వాల్యూ మూడు వందల అరవై నాలుగు, డివిడెండ్ వచ్చి one point one eight percent, R O C seven point one, R O E fourteen point four, face value వచ్చి వన్ రూపీ ఉంది. ఈ వన్ ఇయర్ చార్ట్ ఇలా ఉంది. Stock trading two point five nine times your book value. Company is low interest coverage ratio. Contract liability వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఏడు లక్షల ఎనభై వేల ఎనిమిది ఆరు కోట్లు. ఎర్నింగ్ ఇన్క్లూజివ్ వద్ద ఇన్కమ్ వచ్చేసి ఒక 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 లక్ష యాభై వేల ఆరు వందల కోట్లు. హెచ్డిఎఫ్సికి సంబంధించిన షేర్స్ ఏ ఉన్నాయి, షేర్స్ అంటారు వీటిని. వారు కంపేర్ చేసే షేర్లలో I C I C I, Kotak Mahindra, Axis, I D B I, IndusInd Bank and Yes Bank. వీళ్ళలో పిఈ చూసుకుంటే ఇక్కడ పిఈ కానొస్తుంది. హెచ్డిఎఫ్సి పంతొమ్మిది, ఐసిఐసిఐ పంతొమ్మిది, కోటక్ మహీంద్రా ఇరవై రెండు, యాక్సిస్ బ్యాంక్ పదిహేను, ఐడిబిఐ పన్నెండు, ఇండస్ఇండ్ బ్యాంక్ లేదు, ఎస్ బ్యాంక్ ఇరవై మూడు. దీంట్లో పిఈ పరంగా చూసుకుంటే పర్లేదు. Quarter result profit before tax profit before tax వచ్చేసి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్కి, అంతకుముందుకు ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది. నెట్ ప్రాఫిట్ వచ్చి ఇరవై వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు ఉంటే ప్రజెంట్ ఇరవై ఆరు ఇరవై వేల ఆరు వందల తొంభై ఒకటి, అంటే దాదాపు ఆరు ఇక్కడ మనం పెరిగింది మూడు వందల కోట్లు పెరిగింది. ప్రాఫిట్ అండ్ ఇయర్ అండ్ చూసుకుంటే బిఫోర్ ట్యాక్స్ వచ్చి తొంభై ఆరు వేలు అంటే లక్ష కోట్లు, నెట్ ప్రాఫిట్ వచ్చేసి డెబ్బై మూడు వేల కోట్లు, డెబ్బై ఏడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు. సిఏజిఆర్ ప్రకారం చూసుకుంటే ఇది ten years fourteen percent, five years four percent, three years four percent, one ఇయర్కి వచ్చి ఫోర్టీన్ పర్సెంట్. రిటర్న్ బ్యాలెన్స్ షీట్ అంటే ఆస్తుల మార్చికి నాలుగు ఇక్కడ ఉన్నది చూడండి, ఒకటి బదులు వందలు వేలు పది లక్ష తొంభై రెండు వేల నూట పది కోట్లు ఉంటే ఇప్పుడు నలభై ఐదు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఆస్తుల పరంగా పెరిగినాయి. క్యాష్ ఫ్లో ఆరు వందల ఎనభై ఏడు ఉంటే ఇరవై ఒక్క వెయ్యి నూట పదమూడు.
రేషియో పరంగా చూస్తే మార్చ్ టు మార్చ్ ఇలా ఉంది. షేర్ హోల్డింగ్ ప్లాట్ఫామ్ చూస్తే ప్రమోటర్ జీరో, ఎఫ్ఐఐలు నలభై ఏడు పర్సెంట్, నలభై ఏడు పాయింట్ అరవై ఏడు. సెప్టెంబర్కి వచ్చేసరికి నలభై ఎనిమిది ఉంటే డిసెంబర్కి వచ్చేసరికి నలభై ఏడు. డిఐలు ముప్పై ఆరు ఉంటే ముప్పై వన్ పర్సెంట్ పెరిగింది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ పర్సెంట్ తగ్గింది, ఇక్కడ వన్ పర్సెంట్ పెరిగింది. గవర్నమెంట్ సేమ్ ఉంది, పబ్లిక్ పదిహేను నుంచి పదిహేను, ఇది కూడా తగ్గింది. Total number of share holders వచ్చి ముప్పై ఆరు లక్షల యాభై వేల ఎనభై ఏడు. ఇది ఈయన స్టోరీ. ఈయన రిజల్ట్ అంటే ఇది అంతంత మాత్రమే ఉంది. నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంక్. నాలుగు ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు స్టాక్ మార్కెట్లో చేసే వాళ్ళకి రెగ్యులర్గా చూస్తే షేర్స్ అసలు ఏది షేర్ కొనాలి, రిజల్ట్ పరంగా బాగుందా లేదా అని చెప్తున్నాము. ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేసి పద్నాలుగు పదకొండు, కరెంట్ మార్కెట్ క్యాప్లో వచ్చేసి పది లక్షల తొమ్మిది వేల కోట్లు ఉంది. కరెంటు పద్నాలుగు పదకొండు, హై వచ్చి పదిహేను వందలు, లో వచ్చి పదకొండు ఎనభై ఆరు, స్టాక్ పి పంతొమ్మిది, బుక్ వాల్యూ నాలుగు వందల ఎనభై, డివిడెండ్ వచ్చి zero point seven eight percent, R O C వచ్చి seven point eight seven, R O E వచ్చి seventeen point nine, face value two. ఇది చార్ట్ పరంగా వన్ ఇయర్ చార్ట్ ఈ రకంగా ఉంది. Company company was delivery good profit growth thirty nine point eight C A G R over last five years. Company working capital requirement however reduced from eighty eight point eight days your sixty six point days. ఇకపోతే stock trading two point nine one times your book value. Company was low interest coverage ratio. Contribute liability వచ్చి ఎనభై లక్షల పదహారు వేల మూడు వందల అరవై కోట్లు. Earning indicative of the income ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై ఒక్క కోట్లు. ఈ కంపేర్ చూస్తే హెచ్డిఎఫ్సి తర్వాత Kotak Mahindra, Axis, I D I I D B I, IndusInd, Yes Bank same. దీని పిఈ చూసుకుంటే పిఈ ఇక్కడ ఉన్న దాంట్లో ఇది హెచ్డిఎఫ్సి పంతొమ్మిది ఉంటే ఇది nineteen point zero five, Kotak Mahindra ఇరవై రెండు, యాక్సిస్ బ్యాంక్ పదిహేను, ఐడిబిఐ పన్నెండు, ఎస్ బ్యాంక్ ఇరవై మూడు. పిఈ అంటే ప్రైస్ ఎర్నింగ్ అన్నట్టు, అది గుర్తుంచుకోవాలి. ప్రాఫిట్ పర్ బిఫోర్ ట్యాక్స్ వచ్చేసి పంతొమ్మిది వేలు ఉంటే పదిహేడు వేల వందల యాభై నాలుగు తగ్గింది. నెట్ ప్రాఫిట్ పద్నాలుగు వేల మూడు వందలు ఉంటే పదమూడు వేల నాలుగు వందల ఇది తగ్గింది. ప్రాఫిట్ ఇయర్కి క్వార్టర్లో తగ్గింది. ఇయర్ చూద్దాం. ఇయర్ వచ్చేసరికి ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్ అరవై వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఉంటే డెబ్బై ఇప్పుడు ప్రజెంట్ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు, డెబ్బై ఐదు వేల నాలుగు వందల ఇరవై. ఇయర్ చూసుకుంటే పెరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి యాభై నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది, యాభై ఆరు వేల ఆరు వందల తొమ్మిది. క్వార్టర్ తగ్గింది, ఇయర్ పెరిగింది అన్నట్టు ఇది గమనించవలసింది. E P S seven point seventy one point six five, seventy four point one nine అంటే ఇది తగ్గింది. డివిడెండ్ ఈల్డ్ సిక్స్టీన్ నుంచి ఫిఫ్టీన్, ఇది తగ్గింది.
ఇకపోతే స్టాక్ సిఏజిఆర్ ప్రకారం గత పది సంవత్సరాలు ఇరవై ఒక పర్సెంట్, ఐదు సంవత్సరాలు ఇరవై ఒక percent, three years eighteen percent, one year fifteen percent. అంటే ఈ ట్వంటీ వన్ పర్సెంట్ వస్తుంటే గత పది సంవత్సరాల్లో బెస్ట్ రిజల్ట్ ఇస్తున్న కంపెనీ అని చెప్పుకోవచ్చు. బ్యాలెన్స్ షీట్ పరంగా చూస్తే ఇరవై ఆరు లక్షల నలభై రెండు వేల రెండు వందల నలభై ఒకటి ఉంటే ఇరవై ఆరు లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల ఎనభై, అంటే ఇది ఆస్తుల పరంగా పెరిగింది. క్యాష్ ఫ్లో చూసుకుంటే ఇరవై ఆరు వేలు ఉంటే యాభై ఒక్క వేలు, ఇది బెస్ట్గా ఉంది. షేర్ హోల్డింగ్ ఎఫ్ఐలు నలభై మూడు పర్సెంట్, డిఐలు నలభై ఆరు పర్సెంట్, గవర్నమెంట్ ఇరవై ఏడు, పబ్లిక్ తొమ్మిది. టోటల్ నెంబర్ ఆఫ్ షేర్ వచ్చి ఇరవై ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు. ఇక్కడ చూసుకుంటే ఎఫ్ఐలు నలభై నలభై ఐదు పర్సెంట్కి నలభై మూడు అయింది, దాదాపు వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గింది. డిఐలు నలభై ఆరు వన్ పర్సెంట్ పెరిగింది, గవర్నమెంట్ సేమ్. అలాగే పబ్లిక్ కూడా nine one double nine point one zero point two percent public కూడా పెరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున్న రిజల్ట్ పరంగా ఉన్న ఈ మూడు కంపెనీ. రేపు ఓపెనింగ్లో చూద్దాం ఏం జరుగుతుంది.